యెషయా గ్రంథం 43వ అధ్యాయం, 43వ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుకుందాం ప్రియులారా. అయితే
అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా,
యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను,
నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు,
రెండవ వాక్యంలో చదువుకుందాం.
నీవు జలములలో బడి దాటినప్పుడు
నీవు జలములో పడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు
నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
కాలిపో జ్వాలలు నిన్ను కాల్చవు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దైవ గ్రంథంలో యెషయా గ్రంథం 43వ అధ్యాయంలో సృజించినటువంటి దేవుడు, నిర్మించిన దేవుడు, మనమును విమోచించిన దేవుడు, పేరు పెట్టి పిలిచిన దేవుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు నా సొత్తు అంటున్నాడు దేవుడు. మరొక మాట అంటున్నాడు, నువ్వు నా సొత్తు కాబట్టి, నువ్వు నా బిడ్డవు కాబట్టి నువ్వు భయపడనక్కర్లేదు ఇక, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను. ఇక ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు వెళ్తున్నాను, నువ్వు నన్ను కలిగి ఉన్నావు కాబట్టి, నా మీద ఆధారపడినావు కాబట్టి, నా మీదనే నీ దృష్టి ఉంచావు కాబట్టి, నేనే దేవుడనని నువ్వు నమ్మావు కాబట్టి, ఈ లోకానికి శరీరధారిగా నేను వచ్చానని నువ్వు నమ్మావు, విశ్వాసం ఉంచావు, నమ్మి బాప్తీసం పొంది నా అడుగు జాడలో నడుస్తున్నావు కాబట్టి ఇక నువ్వు భయపడనక్కర్లేదు. ఇక ఎవరి బిడ్డగా నా సొత్తుగా నువ్వు మార్చబడినావు, నా విలువైన రక్తములోని పాపములు కడుక్కొని నా బిడ్డగా మార్చబడినావు కాబట్టి ఇక నువ్వు భయపడనక్కర్లేదు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒకవేళ నువ్వు నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అని దేవుని వాక్యం రాయబడుతుంది. నువ్వు ఒకవేళ నీవు అగ్ని మధ్యలో నడిచినప్పుడు అటువంటి పరిస్థితి వచ్చినా కూడా నువ్వు మాత్రం కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చలేవు. ప్రియులారా, దైవ గ్రంథంలో దానియేలు గ్రంథంలో ఒక సంగతి నేను జ్ఞాపకం చేస్తాను. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం రాయబడినటువంటి సంగతిని మనం జ్ఞాపకం చేసుకున్నాం ప్రియులారా. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 1వ వాక్యం చదవండి.
యూదారాజుకు యెహోయాకీము ఏలుబడిలో
యూదారాజుకు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజుకు నెబుకద్నెజరు యెరూషలేము మీదికి వచ్చి దానిని ముట్టడి వేయగా.
మూడవ సంవత్సరం బబులోను రాజుకు నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చి దాన్ని ముట్టడి వేయగా
అనగా దైవ గ్రంథంలో ఏదైనా చరిత్ర, ఏదైనా ఒక విషయాన్ని చెప్పినప్పుడు అది చరిత్ర ఆధారముతో ఉంటుంది. ఇది ఎప్పుడు జరిగింది అనే సందర్భానికి ఇక్కడ ఈ విషయాన్ని నేను జ్ఞాపకం చేశాను. అంటే ఇప్పుడు మనం ఏదైనా చెప్పాలంటే ఫలానా సమయంలో అనే దానికి కొన్ని ఉదాహరణలు చెప్తాం. అప్పుడు అలా జరిగింది కదా, అలా జరిగింది కదా అనే ఒక విషయాన్ని ఏదైనా ఒక చరిత్ర ఆధారం తీసుకొని చెప్తాం ఏదైనా కూడా. ఇక్కడ కూడా ఒక విషయం జరిగింది. ఆ విషయానికి ముందుగా దానియేలు గ్రంథం మొదటి వాక్యంలో ఇక్కడ మనం చూస్తాం. ఏంటి అదంటే, యెరూషలేము మీదికి వచ్చి దాన్ని ముట్టడి వేయగా యూదారాజుకు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున. అంటే ప్రతిదీ కూడా ఒక చరిత్ర ఆధారం ఉంటుంది ఈ దైవ గ్రంథం ప్రియులారా. చరిత్ర ఆధారంతో రాయబడినటువంటి ఈ సంగతిలో మనం ఒక విషయాన్ని ఈ యొక్క మధ్యాహ్న వేళ సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఆ విషయం ఏంటంటే 3వ అధ్యాయం, దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో 16వ వాక్యాన్ని చదువుకున్నాం ప్రియులారా. షద్రకు మేషాకు అబేద్నెగో రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు.
మేము సేవించుచున్న మండుచున్న మేడిమి గల ఈ అగ్నిగుండము
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింతుమని నీవు నిలువబెట్టించి చిన బంగారము ప్రతిమకు నమస్కరించమని తెలిపారు.
ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. ప్రియులారా, ఒక సన్నివేశాన్ని ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. అదేంటంటే వారి జీవితంలో నిజంగా జరిగినటువంటి విషయాన్ని, అగ్ని లాంటి మహాశ్రమలు వాళ్ళ ముందు ఉన్నా, ఆ పరిస్థితులలో మనం వెళ్తున్నా, అయితే మీరు ఒకటే నిరీక్షణ, మాకు చింత లేదు, ఎందుకంటే మమ్మల్ని తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అగ్ని లాంటి పరీక్షలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వీటన్నిటి నుండి దాటించేవాడు మా దేవుడిక ఆయన. ఎందుకంటే ఆయన భయపడుకో అని చెప్పాడు. పేరు పెట్టి పిలిచే దేవుడు మేము నమ్మిన దేవుడు. నీవు మా సొత్తు అన్నాడు మా దేవుడు. ఇక భయపడాల్సిన అక్కర్లేదు, ఆ దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం. ఆయనే జీవము కలిగిన దేవుడు, ఆదిలో ఉన్న దేవుడు, ప్రారంభంలో ఉన్న దేవుడు. ఆ మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వాక్యం. నేను ప్రకటిస్తున్నటువంటి దేవుని గురించి ఈ మధ్యాహ్నం వేళ సమయం కొన్ని సంగతులు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈయన ఎరిగిన పిల్లలు చింతించాల్సిన అక్కర్లేదు, భయపడాల్సిన అక్కర్లేదు. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వాక్యం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడైనడు.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన
ప్రియులారా చదవండి, చాలు. ఆది యందు ఉన్నటువంటి దేవుని గురించి సంగతులు నేను తెలియజేస్తున్నాను. ప్రారంభంలో ఉన్న దేవుని గురించి ఆయన ఏమై ఉన్నాడు అంటే వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యమే 14 వాక్యం చదవండి. యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వాక్యం.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా
ఆ వాక్యము శరీరధారి అయి కృప సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించారు.
మన మధ్య నివసించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన మధ్యలోనికి వచ్చాడు ఆయన, శరీరాన్ని ధరించుకొని వచ్చాడు, ప్రజలందరినీ రక్షించడం కోసం వచ్చాడు. నువ్వు భయపడాల్సిన అక్కర్లేదు. ఆయన చెంతకు చేరిన బిడ్డవు, దిగులు పెట్టాల్సిన అవసరం లేనే లేదు, చింతించాల్సిన అక్కర అసలు లేనే లేదండి. ఎందుకంటే ఈయన పేరు పెట్టి పిలిచే దేవుడు, ప్రారంభంలో ఉన్న దేవుడు, వాక్యమైన దేవుడు, వాక్యము చేత ఆదరిస్తున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మధ్యాహ్నం వేళ సమయంలో ఆయన బిడ్డగా మార్చబడకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆయన ఒక గొప్ప అధికారాన్ని మనకిస్తా ఉన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వాక్యం చదవండి పిల్లలు. ఆయన మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు, అధికారాన్ని ఇస్తున్నాడు. చదవండి.
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వసించిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను.
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారాన్ని అనుగ్రహించను. దేవునికి స్తోత్రం. ఒక అధికారాన్ని మనకి ఇస్తా ఉన్నాడు. ఏమంటే దేవుని పిల్లలు వీళ్ళు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుంటున్నారు. ఆయన అంగీకరిస్తే చాలు, ఆయన నమ్మితే చాలు, ఆయన విశ్వాసం ఉంచి ఆయనలో సాగితే చాలు. ఆయన అంటున్నాడు, మీరు నా పిల్లలు అంటున్నాడు. ఇక మీరు నా పిల్లలు అంటున్నాడు. మన పిల్లలు ఎవరన్నా ఆ కాలేజీలో ఫీజు కట్టాలని, లేదా ఎగ్జామ్ ఫీజు కట్టాలని ఏదైనా అవసరం వచ్చిందని డబ్బులు అడిగినారనుకోండి, మనం ఏం చేస్తాము? ఒకసారి లేవంటే, 2 సార్లు లేవంటే, 3 సార్లు లేవంటే, అదే పనిగా మన కుమారుడు వచ్చి, నాన్న నేను డబ్బులు కట్టాలని కాలేజీలో సార్ వాళ్ళు అడుగుతున్నారని అదే పని అడుగుతుంటే, ఒకవేళ మన దగ్గర లేకపోయినా అప్పు చేసైనా తెచ్చి పిల్లల అవసరతలు తీరుస్తాం, అంతే కదండి. అంటే ఎందుకంటే మన కుమారుడు అవసరతలు మనం తీర్చక ఎవరు తీరుస్తారు? ఇక అప్పు చేస్తేనే కూడా కుమారుని కోసం, కుమార్తెల కోసం ఎంత కష్టపడతాం మనం ఇక. అయితే మనకే ఇంత ప్రేమ ఉంటే మనం సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవునికి, మన కన్న తండ్రి అయినటువంటి దేవునికి ఎంత ప్రేమ ఉండాలా? మన అవసరతలు తీర్చుటలో, మనం ఆదుకొనటలో, మన ఇబ్బందుల కొరకు విడిపించటంలో. అయితే మన కుమారుడు మనం ఒకసారి అడిగినా, 2 సార్లు, 3 సార్లు అడిగినా, 4 సార్లు అడిగినా, నా కుమారుడు కాబట్టి నన్ను అడిగాడు, నా తండ్రి అని నా దగ్గరికి వచ్చాడు, నన్ను అడిగాడు, ఇక నేను కాక ఎవరు తీరుస్తాడు అని తన అవసరతలు తీర్చే పని మనం పెట్టుకుంటాం.
అవసరమైతే ఈ వారం మన నీకే పనికి వస్తాను లేని ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళైనా కూడా అప్పు తీసుకొనైనా కూడా బిడ్డల అవసరతలు తీర్చే ప్రయత్నం చేస్తాము. మన కన్న తండ్రి అంతకన్నా గొప్పవాడు కాదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మన అవసరతలు తీర్చే దేవుడు, మనల్ని ఆదుకునే దేవుడు, మన ఇబ్బందుల కొలువులను తప్పించే దేవుడు. ఆయన అంటున్నాడు, గొప్ప అధికారాన్ని నీకు ఇస్తా ఉన్నాడు. ఏం అధికారం అది? ఆయన కుమారుడు. ఆయన కుమారుడుగా నువ్వు మార్చబడిన తర్వాత ఆయన అంటున్నాడు, నీవు నా సొత్తు, నేను భయపడాల్సిన అక్కర లేదు. వచ్చినటువంటి పరిస్థితులను బట్టి, ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఎదురవుతున్నటువంటి విధానాన్ని బట్టి నువ్వు భయపడాల్సిన అక్కర లేదు. ఎందుకంటే నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను, నీవు నా సొత్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి పిల్లలు, దానియేలు గ్రంథంలో నుండి 3వ అధ్యాయం, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17వ వాక్యంలోని, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మండుచున్న మేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా.
వారి విశ్వాసం ఎలా ఉందో చూడండి పిల్లలు, చన్నాను. వారి విశ్వాసం, వారి నమ్మకం ఎలా ఉందో చూడండి. మమ్మల్ని రక్షించి తప్పించుటకు సమర్థుడు. వాళ్ళ నమ్మకం అదంతే. వాళ్ళు ఎంత ప్రభునందు విశ్వాసం ఉంచారో చూడండి. ఇక జీవము గల దేవుని యందు ఎంత నమ్మకం ఉంచారో చూడండి. ఇక అయితే మనకు అటువంటి నమ్మకం ఉందా? మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, మేము నమ్మిన మా దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు, మేము ఎరిగిన మా దేవుడు, మేము ప్రార్థన చేస్తున్న మా దేవుడు మమ్మల్ని తప్పించడానికి సమర్థుడు. వీరు ఇంకొక మాట కూడా అంటున్నారు, ఒకవేళ మా దేవుడు ఒకవేళ తప్పించకపోయినా మీరు నిలవబెట్టిన ఆ ప్రతిమకు మాత్రం మేము నమస్కరించాము. అంటే మా దేవుడు సమర్థుడు, తప్పిస్తాడు. ఒకవేళ తప్పించకపోయినా కూడా మేము మీ మాట వినము, ఇక మా దేవుని మాటే మేము వింటాం. ఇది వాళ్ళ ఆధారం, ఇది వారి విశ్వాసం. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మన విశ్వాసానికి వారు ప్రభునందు ఉంచినటువంటి విశ్వాసానికి వ్యత్యాసం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. చిన్న బాధ వస్తే, చిన్న కష్టం వస్తే, చిన్న నింద వస్తే, చిన్న అవమానం వస్తే, ఏం దేవుడబ్బా ఇంతగా ప్రభు నమ్మిన తర్వాత ఏంది కష్టం, ఏంది బాధ, ఏంది సమస్య ఏంది, ఈ నమ్ముకోకపోయినా బాగుండేది. నేను ప్రారంభంలో నా అనుకునేవాడిని, ఏంది నాయన నేను నమ్మితే మిద్దె మీద మిద్దె కట్టొచ్చు, ఇల్లు మీద ఇల్లు కట్టొచ్చు అనుకున్నానే, అన్ని కలిసి వస్తాయి అనుకుని ఇలా జరుగుతుంది ఏంది? అప్పుడు దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడినాడు. పేతురు రాసిన పత్రికలో బంగారాన్ని మట్టిలో నుండి తీసినప్పుడు దానికంటే ఎట్లుంటుంది? మట్టి అంతా కలుసుకొని ఉంటుంది కాబట్టి సరిగా దాన్ని ఎవరు కూడా ఇష్టపడరు. అసలు అది మన్ను మన్ను ఉందని ఆ అంగంలో మెరిసే బంగారాన్ని చూస్తారు కానీ ఈ మన చేతిలో ఉన్నటువంటి బంగారం అయినప్పటికీ కూడా దాన్ని పెద్దగా ఇష్టపడదు. అయితే అది కొలిమిలో కాల్చబడిన తర్వాత, ఒక ఆకారంలోనికి వచ్చిన తర్వాత అది మెరుస్తున్నప్పుడు అందరూ దాన్ని ఇష్టపడతారు. అసలు ఇక అదేంటి, అగ్నిలో ఏం జరిగింది? దాన్ని కాల్చినారు. శ్రేష్టమైన దానికి తయారు చేయబడటానికి అది అగ్నిలో ఏం చేయబడింది? కాల్చబడింది. మన జీవితాలలో మనం కూడా శ్రేష్ఠులుగా మార్చబడాలంటే అగ్ని అంటే పరీక్షలు వస్తాయి. ఈ పరీక్షలు మనం నిలబడాలి దేవుని కోసం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభు కోసం నిలబడితే ప్రభు బలమైన కార్యములు మన ద్వారా జరిగిస్తాడు. ఇక సాధనాలుగా అలా నిలబెట్టుకుని సాధనాలుగా ఆయన నోటి పూర్వకంగా మనల్ని వాడుకుంటాడు, ఆయన మహిమను పొందుతాడు. ఒక మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్తలో ఒక వ్యక్తి కుటుంబాన్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఆ కుటుంబం 11వ అధ్యాయంలో ఉంటుంది. ఆ మాట చదవండి ప్రియులారా. దేవుడు ప్రేమించినటువంటి కుటుంబానికి ఒక ఆపద వచ్చింది, ఒక శ్రమ వచ్చింది, ఒక ఇబ్బంది వచ్చింది. ఆ కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయినాడు. ఆ మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 11వ అధ్యాయం మొదటి వాక్యం.
మరియా, ఆమె సహోదరుడైన మార్త అనువారి గ్రామమైన బెతనియలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయెను.
మరియా ఆమె సహోదరి అయిన మార్త అనువారి గ్రామమైన బేతనియలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయను అనే మాట చూస్తాం.
ఈ లాజరు ప్రభునకు
చాలు నాన్న. ఇక్కడ రాయబడినటువంటి మాటలలో ఒక గ్రామం పేరు చెప్పారు, వాళ్ళ కుటుంబంలో ఉన్న సభ్యుల పేరు చెప్పారు. అయితే ఒకడు రోగి అయినాడు అనే విషయాన్ని కూడా అక్కడ మనకు జ్ఞాపకం చేశాడు. అయితే ఇతను రోగి అయినాడు, చివరికి చనిపోయినాడని కూడా దైవ గ్రంథంలో మనం చూస్తాం. ఆ మాట మూడవ వాక్యం నుండి చదవండి. అతని అక్క చెల్లెళ్ళు ప్రభువా,
అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానమును పంపిరి.
చాలు నాన్న, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించిన వాడు ఏమైనాడంట?
రోగి అయి
రోగి అయినాడు. ఇప్పుడు దేవుడు ఎంతగానో ప్రేమించినాడు ఆ కుటుంబాన్ని. దేవుడు ఎంతగానో ఆ ప్రాంతం వచ్చినప్పుడల్లా ఆ ఇంట్లో భోజనం చేయింది వెళ్ళండు అసలు ప్రభు. ఆ ఇంట్లో కాసేపు వారితో మాట్లాడండి అసలు వెళ్ళండు ఆ ప్రాంతం వచ్చినాడంటే. అంతగా కుటుంబాన్ని చూసుకునేవాడు, అంతగా కుటుంబాన్ని ప్రేమించారు. వీరు కూడా ప్రభు నన్ను అలానే విశ్వాసం ఉంచారు, అంతగా నమ్మకం ఉంచారు. అయితే ఆ కుటుంబంలో ప్రభు ప్రేమించినటువంటి ఒక వ్యక్తికి ఏమొచ్చిందంట? రోగం వచ్చింది. ఈ రోగం వచ్చింది. మనం ఏమనుకుంటామంటే, ప్రభు అంతగా ప్రేమిస్తే, భూమిని ఆకాశాన్ని సర్వాన్ని సృష్టించినటువంటి దేవుడే ఆ కుటుంబాన్ని అంతగా ప్రేమిస్తే ఆ కుటుంబంలో ఎందుకు రోగాలు రావాలా? ఆ కుటుంబంలో ఎందుకు సమస్యలు రావాలా? ఆ కుటుంబంలో ఎందుకు ఇబ్బందులు జరగాల అని మన ఆలోచన. కానీ దేవుని ఆలోచన ఏముందో అక్కడ రాశాడు 4వ వాక్యంలో.
యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వ్యాధి దేనికోసం వచ్చిందంట?
దేవుని మహిమ.
దేవుని మహిమ కోసం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి పిల్లలారా. అంటే మన కుటుంబాలలో కొన్ని కొన్ని పరిస్థితులు అలా జరిగినప్పుడు ఇది దేనికోసం? దేవుని మహిమ కోసం అని గుర్తుపట్టగలగాల. ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభులో సాగుతున్నప్పుడు, ప్రభునందు నమ్మకం ఉంచి ముందుకు సాగుతున్నప్పుడు, కొన్ని పరిస్థితులు అలా వచ్చినప్పుడు ప్రభువా నిన్నే సేవిస్తూ నీ మీదే ఆధారపడినాము, నువ్వే సమర్థుడు శక్తివంతుడు అని నమ్మాము, కానీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందయ్యా? అయితే నీ మహిమ కోసం అయితే సరే అనుమతించు ప్రభువా, భరించడానికి నాకు శక్తి దయచేయి, ఓర్చుకోవడానికి నా కృపను దయచేయి. అయితే పరీక్ష జీవితంలో నేను ఓడిపోకుండా నీలో నేను నిలబడటానికి నాకు నువ్వు సహాయం చేయి ప్రభువా. ఇలా ప్రార్థన చేసుకోవాలి పిల్లలారా. కష్టం వచ్చిందని, నష్టం వచ్చిందని దేవుని సన్నిధికి దూరం కాకూడదు. బాధ వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని దేవుణ్ణి మనం దూషించకూడదు పిల్లరా. యోబు అని ఒక భక్తుడు ఉన్నాడు దైవ గ్రంథంలో. వచ్చినటువంటి నష్టాన్ని బట్టి, వచ్చినటువంటి ఇబ్బందిని బట్టి, వచ్చినటువంటి రోగాన్ని బట్టి, వచ్చినటువంటి సమస్యను బట్టి, కోల్పోయిన విధానాన్ని బట్టి దేవుణ్ణి కనీసం ఒక్క మాట మాత్రం కూడా దూషించలేదు. నోటి మాటతో కూడా దేవుని ఏమాత్రం దూషించక యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమున స్తుతి కలుగును గాక అని దేవుణ్ణి ఘనపరిచినాడు. అయితే దేవుడు చూశాడు, అయ్యో కష్టములలో కూడా, నష్టములో కూడా, ఇబ్బందుల్లో కూడా, ఆరోగ్యం బాగలేకపోయినా, తన కుమారులు కుమార్తెలు చనిపోయినా కూడా చివరికి నన్ను విడవలేదు నా బిడ్డ. రెండంతల ఆశీర్వాదం ఆ కుమారునికి చేశారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కుమారుడుగా మార్చబడినటువంటి యోబు జీవితంలో రెండంతల ఆశీర్వాదం పొందుతూ వచ్చాడండి. ఎప్పుడు? ఈ శ్రమలలో, కష్టములలో దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మీద ఆధారపడినాడు కాబట్టి. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల జీవితంలో కూడా దేవుడు మేలు చేస్తే వచ్చినాడండి. ఇక్కడ బేతనియ గ్రామంలో ఉన్నటువంటి కుటుంబానికి కూడా దేవుడు మేలు చేసినాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
43వ వాక్యం ఏం మేలు జరిగిందో ఆ మాట చదివి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. యోహాను సువార్త 11వ అధ్యాయం 43వ వాక్యం ప్రియులారా.
ఆయన ఇలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
ఆయన ఇలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను.
అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను.
అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పు పోనీయడని వారితో చెప్పెను.
అంతట యేసు మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్తూ వచ్చినాడు. ప్రియులారా, చనిపోయిన వాడు బ్రతికాడు. మన ప్రభు చనిపోయిన వారు లేపగల సమర్థుడు.
ఒక మాట జ్ఞాపకం చేస్తాను. క్రీస్తులోనికి ఉన్నటువంటి వారు, క్రీస్తును ధరించుకున్న వారు, క్రీస్తు ప్రభువును అంగీకరించిన వారు మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరణం అనేది వారి జీవితంలో లేదు, తొలగించేసినాడు. అదేందన్నా, ప్రభుని ఎరిగిన వారు కూడా ఎంతో మంది చనిపోయినారు కదా, అసలు మరణమే లేదంటున్నావే అంటే, ఈ లోక మరణం ఉంటుంది కానీ ఈ శరీరం మట్టికి మన్ను అయిపోతుంది కానీ ఆత్మ మాత్రము దేవుని దగ్గరికి చేరుతుంది. ఈ ఆత్మకు చావు లేదు పిల్లలారా, దేవుని దగ్గరికి చేరుతుంది నేరుగా ప్రభుని ఎరిగిన వారు. మరణం అనేది రెండవ మరణం ఉంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ యాతనకరమైన స్థలములో నుండి దాటి ఉన్నారు, అందులో నుండి తప్పించబడినారు ప్రభు నమ్మిన పిల్లలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఈ లాజరు చనిపోయి బయటకు వచ్చినాడండి. అయితే మామూలుగా వాస్తవానికి ఎవరైనా చనిపోయి బ్రతికిన వ్యక్తులను చాలా మంది చూడడానికి వస్తారు. ఇక అబ్బా చనిపోయినాడంట, లేచినాడంట, యేసు ప్రభు బ్రతికించినాడంట అందరు చెప్పుకుంటుంటే కొంతమందికి ఏం పుట్టిందంటే అసూయ కలిగిందండి. ఏ విధము చేతనైనను యేసు ప్రభు బోధలు ఏమాత్రం ప్రబలం కాకూడదు, ఆ బ్రతికిన వ్యక్తి ఉండబట్టి కదా అందరూ ఆయన పొగుడుతా ఉన్నారు, ఆయన గొప్పవాడు అనుకుంటున్నారు. ఎవరైతే బ్రతికినారో ఆ బ్రతికిన లాజరును చంపాలనుకుంటున్నారు కొంతమంది. చూడండి పిల్లలు, యేసు ప్రభు ఏమో చనిపోయిన వ్యక్తిని యేసు ప్రభు బ్రతికిస్తే ఈ బ్రతికిన లాజరును కొంతమంది చంపాలని కుట్ర పన్నుతున్నారంట. ఆ మాట చదువుతారు పిల్లలు. 10వ వాక్యం, 12వ అధ్యాయం 10వ వాక్యం 9 నుండి చదువున్నాను, బాగా అర్థమవుతుంది.
కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి లేపిన లాజరును కూడా చూడవచ్చిరి.
కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే గాక మృతులలో నుండి ఆయనను లేపిన లాజరును కూడా చూడవచ్చిరి.
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి గనుక ప్రధాన యాజకులు లాజరును కూడా చంపనాలోచించిరి.
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి గనక ప్రధాన యాజకులు లాజరును కూడా చంపని ఆలోచన చేశారు. ఎందుకయ్యా చంపని ఆలోచన చేస్తున్నారంటే తమ వారిని విడిచిపెట్టేసి ఇప్పుడు ఎవరి నన్ను విశ్వాసం ఉంచడానికి వస్తున్నారు? వాళ్ళందరూ యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచడానికి వస్తా ఉంటే వాళ్ళకి భయం పట్టుకుంది.
యేసు వైపు.
ఇంకా ఓయబ్బా అందరూ కూడా మారిపోయేటట్టున్నారు, ఇంకా అందరూ కూడా మార్పు చెందేటట్టున్నారు. ఇంకా ఈయన దగ్గరికి వెళ్తే చనిపోయిన వారు కూడా తిరిగి లేస్తున్నారే, రోగులు బాగుపడుతున్నారే, స్వస్థతలు జరుగుతున్నాయే, అని వాళ్ళకు ఒక భయం పట్టుకొని ఇక ఎవరిని చంపాలని ప్రయత్నం చేసినారండి? ప్రియులారా, మరణించి తిరిగి లేచిన వ్యక్తిని చంపాలని కంకణం కట్టుకున్నారు. ఈ రోజులలో కూడా పాపములో ఎందరో జీవిస్తూ ఉంటే, సువార్త ప్రకటిస్తే, వారు ప్రభు కోసం బ్రతుకుతూ ఉంటే, ఈ యొక్క శరీరాశ, నేత్రాశ, జీవిపడము వాటన్నిటిని జయించి ప్రభు కోసం జీవిస్తూ ఉంటే, ఈ లోక ఆశలను అన్నిటిని కూడా విడిచిపెట్టేసి ప్రభు కొరకు జీవిస్తూ ఉంటే, ప్రజలందరూ కొంతమంది ఏం చేస్తున్నారంటే చంపాలని ప్రయత్నం చేస్తున్నారండి. ప్రభులో బ్రతికిన వారిని, ప్రభులో జీవిస్తున్న వారిని, ప్రభు కొరకు నమ్మకంగా ముందుకు సాగుతున్న వారిని అడ్డుపడుతూ దాడులు చేస్తూ చంపే ప్రయత్నం చేస్తున్నారండి. ఈ మధ్యలో చూసాం, టీవీ ఆన్ చేస్తే ప్రవీణ్ కుమార్, ఇంటి పేరు ఏం పేరు?
పగడాల.
పగడాల
పగడాల ప్రవీణ్ కుమార్ గారు వెళ్తా ఉన్న మార్గ మధ్యంలో అడ్డుపడి విజయవాడ ప్రాంతంలో ఏం చేసేసినారండి?
చంపేశారు.
చంపేసినారండి. అదే అలాంటి వ్యక్తిని మరొక వ్యక్తిని అదే బైక్ తీసుకొని కొంత దూరం ప్రయాణం చేసేటట్టుగా, సీసీ కెమెరాల్లో పడేటట్టుగా, ఆ వైన్ షాపుల దగ్గర పడేటట్టుగా, ఆ చలానాలు ఆ పోలీసు వాళ్ళ దగ్గర చలానా కట్టినట్టుగా, ఆయన తాగి చనిపోయినట్టుగా క్రియేట్ చేసి ఎక్కడో చంపి తీసుకుని వచ్చి ఒకసారి బాడీ ఉంచేసి ఇలా ఈ విధంగా కుట్రలు పన్నారండి. ఇది ఇప్పుడే కాదండి, యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు కూడా ప్రభులో బ్రతికిన వారిని చంపాలని ఎంతో మంది ఆలోచన చేశారు. ఎందుకంటే ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నారు అందరని భయపడిపోయారు. చంపాలి, ఈ యొక్క సేవ పరిచయం ఆగిపోవాలి, వీడికి ఆగిపోవాలి, ఎంతో మంది కుట్రలు పడినారండి. ఎప్పుడండి? 2025 సంవత్సరాల నుండి జరుగుతున్న కుట్రలు. ఇప్పుడు జరుగుతున్న కుట్రలు కాదు. ఎప్పటి నుండి జరుగుతున్న కుట్రలు? ఇప్పటికి 2025 సంవత్సరాల క్రితం నుండి జరుగుతున్న కుట్రలు. కానీ యేసయ్య శక్తి ముందు ఏ శక్తి నిలవలేకపోతుంది ఇప్పటి వరకు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, యేసు ప్రభును నమ్మిన వారికి మరణమే లేదు. ఈ లోకంలో ఈ శరీరంతో ఉన్న వ్యక్తి మనిషిని చంపొచ్చేమో కానీ ఆత్మను మాత్రము చంపలేరండి. ఈ శరీరంతో జీవిస్తున్న వ్యక్తిని ఇబ్బందులు పెట్టొచ్చేమో కానీ ప్రియులారా, ఆయన అందుకే ఆ మాట మూలవాక్యం మనం తీసుకుందాం. ఆ మాట యెషయా గ్రంథంలోనికి వెళ్దాం. ఇక నేను ముగించే ప్రయత్నం చేస్తున్నాను. యెషయా గ్రంథం 43వ అధ్యాయం. ఆయన అన్నాడు, నేను నిన్ను విమోచించున్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను. అనగా పాపములో నుండి నిన్ను నేను విడిపించాను. నీవు నా సొత్తు, నువ్వు నా బిడ్డవు, నీకు ఒక అధికారాన్ని ఇచ్చేశాను, నువ్వు నా కుమారుడివి, నా కుమార్తెవని.
పేరు పెట్టి
నా యందు విశ్వాసం ఉంచావు, నా యందు నమ్మకం ఉంచావు, నువ్వు నా బిడ్డగా నువ్వు మార్చబడినావు, నువ్వు భయపడాల్సిన అక్కర లేదు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను.
నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడాల్సిన లేనే లేదు. తల్లి, చెల్లి, అక్క, ఏ విషయానికి నువ్వు భయపడుతున్నావో నాకు తెలియదు కానీ, ఏ విషయానికి నువ్వు దిగులు పడుతూ చింతిస్తున్నావో నాకు తెలియదు కానీ, భక్తులైతే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు చింతపడలేదు, చింతించలేదు, భయపడలేదు. మా దేవుడు సమర్థుడు అన్నాడు. తలను చిన్న ప్రార్థన చేసుకుందా. వారు ప్రభునందు విశ్వాసం ఉంచారు, వారు ప్రభునందు నమ్మకం ఉంచారు, వారు చింతించలేదు, భయపడలేదు, దిగులు చేయలేదు. మా ప్రభు సమర్థుడు. ఎందుకంటే పేరు పెట్టి పిలిచే మా దేవుడు ఉన్నాడు, విమోచించిన మా దేవుడు ఉన్నాడు, మా కోసం ప్రాణం పెట్టిన మా దేవుడు ఉన్నాడు, మా రక్షకుడని యేసయ్య ఉన్నాడు. మేము దేనికి భయపడమిక, ఎందుకంటే మా ప్రభు మా పక్షాన్ని ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ప్రార్థన చేస్తారు, వారి మధ్యలో నేను ఉంటానన్న దేవుడు మా మధ్యలోనే మాతోనే ఉన్నాడు. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుంటున్నారని మీరు ఎరగరా అంటే క్రీస్తు మాలోనే మాతోనే ఉన్నాడని మాకు అర్థమైపోయింది. మేము భయపడాల్సిన అక్కర లేదు. ఇక ఈ మధ్యాహ్న వేళ సమయంలో ఇంకా నువ్వు ప్రభుని ఎరగకుండా ఇంకా లోకానుసారంగా జీవిస్తున్నట్టయితే, నిజంగా దేవుడు నాతోనే మాట్లాడినాడు, అంత గొప్ప దేవుడు ఉన్నాడని నాకు అర్థమైపోయింది, నాకు కూడా దేవుడు కావాలా, ఆ రక్షకుడు నేను కూడా తెలుసుకోవాలా, ఇక నువ్వు నేను ఆయన బిడ్డగా మార్చబడతాను, ఇక భయపడకు, దిగులు పడకు, చింతించకు అన్నటువంటి దేవుడు నాకు కూడా కావాలా. ఆ మరణ ముళ్ళును విరిచివేసిన దేవుడు, పాపుల కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆయన నాకు కూడా కావాలా అని నీకు ఆశ కలిగితే మీ కుడి హస్తాలు చూపిస్తే మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. నాకు కూడా దేవుడు కావాలా, నేను భయపడిపోతున్నాను, ఇక ఆ భయం నుండి విడిపించే దేవుడు నాకు కావాలా, చింతిస్తున్నాను ప్రతి చిన్న విషయానికి, ఆ చింతల నుండి విడిపించే దేవుడు నాకు కావాలా అని నీకు ఆశ కలిగితే నీ కుడి హస్తాలు అలా పైకి చూపించి ప్రార్థన అలా చూపించి అలా ఉంచితే చిన్న ప్రార్థన చేస్తాను. దయగలిగిన తండ్రి యేసయ్య, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. ప్రభువా, భయపడుతున్నటువంటి మీ బిడ్డలను ఆ భయం నుండి విడిపించండి. కుటుంబ సమస్యలతో చింతిస్తూ భయపడుతూ ఈ లోకం ఎలా బ్రతకాలో చింతిస్తున్న మీ బిడ్డలను ఆ చింత యావత్తు నుండి తొలగించండి. మీరు సమర్థుడు, శక్తివంతుడు, బలవంతుడు, పేరు పెట్టి పిలిచిన దేవుడు, నమ్మకస్తుడు ప్రభువా నాయన, మా కోసం శరీరధారిగా దిగి వచ్చిన దేవుడు, వాక్యమైన దేవుడు, ఆదిలో ఉన్న దేవుడు, ప్రారంభంలో ఉన్న దేవుడు, మా మధ్యలో మాతో పాటు ఉన్నందుకు నీకు స్తోత్రాలయ్యా. ఏ ఒక్కరు నశించి నరకానికి పోవటం ఎంత మాత్రం ఇష్టం లేక ప్రజలందరి కోసం వచ్చిన దేవుడు నీకు స్తోత్రాలు. పాపుల్ని నేను పిలవచ్చాను, నేను నీతిమంతుల కోసం రాలేదన్నావు.
పాపి తన పాపమును విడిచిపెట్టి నీ చెంతకు వచ్చి ప్రభువా నాకు సహాయం చేయంటే ప్రతి పాపమును క్షమించి నీ బిడ్డగా మార్చుకొని, నీ సొత్తుగా మార్చుకొని అయ్యా పరలోక రాజ్యంలో స్థానంలో ఉంచగలిగిన దేవుడు. మీ బిడ్డలు కూడా ప్రభువా నమ్మి విశ్వాసంతో చేతులు ఎత్తారు. అయ్యా మీ బిడ్డలు స్థిరపరచండి, బలపరచండి. ప్రతి భయం, ఆందోళన, చింత నుండి విడిపించి మీ బిడ్డల ప్రతి అవసరతలు తీర్చమని, ఈ శబ్ద యంత్రం ద్వారా విన్న ప్రతి బిడ్డలను రక్షించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మన మధ్యలో ఉన్న దైవజనుడు చిన్న ప్రార్థన చేస్తారు.